DTV.
పంద్రాగస్టు వేడుకలు గ్రామాలలో ఘనంగా నిర్వహించనున్న పవన్ కళ్యాణ్. దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. న్యూఢిల్లీతో పాటుగా అన్ని రాష్ట్రాల్లోనూ పంద్రాగస్టు వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అక్కడి ప్రభుత్వాలు ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం కూడా పంద్రాగస్టు వేడుకలపై దృష్టి పెట్టింది. ఇప్పటికే ఏ ఏ జిల్లా కేంద్రాల్లో ఎవరు జెండా ఆవిష్కరణ చేయాలనే దానిపై నిర్ణయం తీసుకుంది. తాజాగా ఆగస్టు 15 పండుగను గ్రామాల్లోనూ ఘనంగా నిర్వహించేందుకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామాల్లో స్వాతంత్ర దినోత్సవం నిర్వహణ కోసం పంచాయతీలకు నిధులు పెంచింది. ఈ మేరకు మేజర్, మైనర్ గ్రామ పంచాయతీలకు నిధులు పెంచుతూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నారు. పంద్రాగస్టు వేడుకల నిర్వహణ కోసం మైనర్ గ్రామ పంచాయతీలకు నిధులు 100 నుంచి 10,000, మేజర్ గ్రామ పంచాయతీలకు 250 నుంచి 25,000కు పెంచినట్లు AP deputy CM Pawan Kalyan చెప్పారు. రిపబ్లిక్ వేడుకలకు కూడా ఇదే తరహాలో నిర్వహణ కోసం నిధులు కేటాయిస్తామని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఇక ఆగస్టు 15 సందర్భంగా అన్ని పాఠశాలల్లో రాజ్యాంగ విలువ, స్థానిక సంస్థల పాలన లాంటి అంశాలపై వక్తృత్వ, వ్యాసరచన పోటీలు నిర్వహించాలని, డిబేట్, క్విజ్ పోటీలను పెట్టాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేయాలని పంచాయతీరాజ్ సర్పంచ్లకు స్పష్టం చేశారు. అలాగే స్వాతంత్ర సమరయోధులను, రక్షణ రంగంలో పనిచేసిన వారిని, పారిశుద్ధ కార్మికులను పాఠశాలలో సన్మానం చేయాలన్నారు. స్కూల్ పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు అందించి పారిశుద్ధ్యంపై గాంధీజీ చెప్పిన మాటలతో ప్రమాణం చేయించాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. మరోవైపు ఆగస్టు 15 సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగే వేడుకల్లో పాల్గొంటారు. అక్కడే ఉదయం 9 గంటలకు జాతీయ జెండాను ఆవిష్కరిస్తారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడలో జాతీయ జెండాను ఎగురవేస్తారు. మంత్రులు కూడా వారికి కేటాయించిన జిల్లా కేంద్రాల్లో జరిగే స్వాతంత్ర దినోత్సవం కార్యక్రమాల్లో పాల్గొంటారు. దీనిపై ఏపీ సాధారణ పరిపాలన శాఖ ప్రోటోకాల్ విభాగం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం మంత్రులు జిల్లా కేంద్రాల్లో జెండాను ఆవిష్కరిస్తారు.